నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో హంద్రీనీవా బ్రాంచ్ కెనాల్ పనులను రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. గుండిశెట్టిపల్లి పరమసముద్రం కాలువను పరిశీలించిన మంత్రి నిమ్మల గతంలో జరిగిన పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. పనులు కనీసం ముందుకు నడవకపోగా చేసిన అరకొర పనులు నాసిరకంగా ఉన్నాయని అధికారుల వద్ద ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలువ రీవిట్మెంట్ పనులు అత్యంత అధ్వానంగా ఉందని అన్నారు. గత TDP హయాంలో 90% కాలువ పనులు పూర్తి చేశామని, మిగిలిన 5 సంవత్సరాలలో YCP ప్రభుత్వం 10% పనులు కూడా చేయలేదని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు, ఖచ్చితంగా ఏదైతే మరి పర్టికులర్గా మనం కుప్పంకి సంబంధించి కూడా మరి పూర్తి స్థాయిలో ఇక్కడ సాగునీరు త్రాగునీరు అందించేటువంటి విధంగా మరి కృషి చేసేటువంటి విధంగానే మరి ఏదైతే హంద్రీనీవా నుంచి ఇప్పుడే మీకు చెప్పడం జరిగింది, మెయిన్ కెనాల్ అంతా కూడా ఎక్స్టెన్షన్ చేసి ఏదైతే లైనింగ్ చేయడం ద్వారా, అదేవిధంగా ఏదైతే పుంగనూరు బ్రాంచ్కి సంబంధించి ఏదైతే ఆ యొక్క 220 కిలోమీటర్లు, అదేవిధంగా ఏదైతే మన కుప్పం బ్రాంచ్ కెనాలు ఈ 123 కిలోమీటర్లు, ఇవన్నీ కూడా ఎంత ఖర్చు అయినా కూడా ఇప్పుడు ఎస్టిమేట్స్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకుని అవన్నీ కూడా ఏదైతే ఆ ఎక్స్టెన్షను అదేవిధంగా మరి లైనింగ్ ఇవన్నీ కూడా చేసుకుని పూర్తి స్థాయిలో మరి సాగునీరు త్రాగునీరు మీకు అందించేటువంటి విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు అధికారులు అదేవిధంగా అందరూ కూడా చెప్పడం జరిగింది. పర్టికులర్గా ఏదైతే ఇక్కడ మన కుప్పంకి సంబంధించి మరి ఇప్పుడే ఈ పరమసముద్రం లాస్ట్ పాయింట్ అప్పటి వరకు ఒక దగ్గర దగ్గర 110 చెరువుల వరకు కూడా ఏదైతే ఈ కుప్పం నియోజకవర్గంలో ఏవైతే ఉన్నాయో వీటినన్నింటినీ కూడా భవిష్యత్తులో పూర్తి స్థాయిలో నింపేటువంటి విధంగా దానికి అవసరమైనటువంటి ఆ డ్రింకింగ్ వాటర్ మనకి ఎంత అవసరం అవుతుందో దాన్ని కూడా అంత కూడా క్యాలిక్యులేషన్ చేసుకునేటువంటి విధంగా, మరి దీంతో పాటుగా ఎడిషనల్గా ఇంకా మరి ఏదైతే మరి మదనాపల్లి అదేవిధంగా యమగానపల్లి అది కూడా దగ్గర దగ్గర 535 కోట్ల రూపాయలు తోటి దాన్ని కూడా ఆల్రెడీ ఎస్టిమేషన్లు వేసి మరి ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా ఇమీడియట్లీ దాన్ని కూడా శాంక్షన్ చేసి ఆ పనులు కూడా మనం ఇమీడియట్లీ అది కూడా మొదలుపెట్టి పూర్తి చేసుకున్నట్లయితే మనం ఏదైతే ఈ యొక్క కుప్పం కూడా శాశ్వతంగా పూర్తి స్థాయిలో మనం త్రాగునీరు సాగునీరు అందించేటువంటి విధంగా ఇటువంటి ప్రణాళికలన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కూడా వేసుకుంటూ క్లియర్ చేసుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్ వ్యవస్థని అందులో కూడా పర్టికులర్గా రాయలసీమని ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఒక ఆలోచనతో ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి వరకు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, ఒక తెలుగు గంగ కానీ, ఒక హంద్రీ నివా కానీ, ఒక గాలేరు నగరి కానీ, ఇట్లాంటి ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు రాయలసీమలో మరి ఉన్నాయి, నిర్మాణాలు అవుతున్నాయని అంటే అది ఎన్టీఆర్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అనే విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఇటువంటి రాయలసీమకు అత్యంత ప్రాధాన్యత ఆ రకంగా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఇస్తే, గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మళ్ళీ 20 సంవత్సరాలు వెనక్కి ఇరిగేషన్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు రాయలసీమలో కూడా వెనక్కి పోయినటువంటి పరిస్థితి. ఎందుకు నేను ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఏదైతే ఇరిగేషన్ శాఖ ఎంత ప్రాధాన్యత తెలుగుదేశం ఇచ్చింది అని అంటే, లాస్ట్ 2014 2019 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు మాకు 5 సంవత్సరాల బడ్జెట్ 7 లక్షల కోట్లు ఉంటే అందులో మేము 72,000 కోట్లు ఒక్క ఇరిగేషన్కి పెట్టాం. అంటే దగ్గర దగ్గర మా బడ్జెట్లో 9.9% ఇరిగేషన్కి పెట్టాం. మరి 2019 2024 వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరాల్లో వాళ్ళ బడ్జెట్ చూస్తే 12 లక్షల కోట్లు. మరి వాళ్ళు ఇరిగేషన్కి పెట్టింది ఎంత అంటే కేవలం 49,000 కోట్ల రూపాయలు మాత్రమే. అందులో ఖర్చు పెట్టింది కేవలం 31,000 కోట్లు మాత్రమే. అది కూడా మళ్ళీ సగం వాళ్ళ అవినీతికి పోయినటువంటి పరిస్థితి. అంటే మేము ఇరిగేషన్ బడ్జెట్లో 9.9% మేము పెడితే వాళ్ళు 2.2% వాళ్ళు ఇరిగేషన్ కేటాయింపులు చేశారని అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మీద, వ్యవసాయం మీద మరి వాళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యం, నిర్లిప్తత ఏంటనేది, లక్షలాది మంది ప్రజల దాహార్తిని తీర్చడంలో మరి వాళ్ళు ఏ రకంగా మరి పాలన సాగిందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ బ్రాంచ్ కెనాల్ కూడా చూసాం మార్నింగ్. ఏదైతే ఇది పుంగనూరు బ్రాంచ్ అని చెప్తేనే తప్ప తెలియని పరిస్థితిలో వృక్షాలతోటి మొత్తం అనుముకున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఎక్కడికక్కడ సిల్ట్ కూడా మరి పూర్తి అయిపోయి ఎక్కడ కూడా నీళ్లు రేపు వదిలినా కూడా క్రిందకు వచ్చేటువంటి పరిస్థితి కనపట్ల. అంటే 5 సంవత్సరాల ఆయన కాలంలో కనీసం ఒక తట్ట మట్టి కూడా ఆ పుంగనూరు బ్రాంచ్ కెనాల్లో కూడా తీయలేనటువంటి పరిస్థితుల్లో, అక్కడ ఉండేటువంటి జంగిల్ క్లియరెన్స్ కూడా తీయలేనటువంటి స్థితిలో గత ప్రభుత్వం ఉంది అని అంటే ఎక్కడనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అదే రకమైనటువంటి పరిస్థితి నడిచింది. అందుకే ఒకవేళ మనం ఏదైనా నదుల్లో నీరుందని కెనాల్స్లోకి పంప్ చేద్దామని అంటే అది ఆల్రెడీ సిల్ట్తో మరి కప్పిపెట్టి ఉండడమో, లేదంటే ఇటువంటి వృక్షాలతో నిండి ఉండడమో, ఆ బండ్స్ అన్నీ కూడా బ్రీచెస్ గండ్లు పడేటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వ పాలన ఉంది. ఏదేమైనా వీటినన్నింటినీ కూడా, ఈ సవాళ్ళన్నింటినీ కూడా మరి ఇవన్నీ కూడా అధిగమిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇందాక మరి ఏదైతే మరి పలమనేరు కాన్స్టిట్యున్సీలో కూడా నేను చూస్తాను, ఏదైతే కైగల్ రిజర్వాయర్ మీకు కూడా బార్డర్లోనే ఉన్నటువంటి పరిస్థితి. మరి నిజంగా 2019లో దానికి శాంక్షన్స్ ఇచ్చి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు కొత్తగా నిధులేమి మంజూరు చేయని అవసరంలా, కానీ ఇచ్చిన నిధులు కూడా ఒక్క రూపాయి కూడా 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. ఒక్క రూపాయి కానీ ఒక అరబస్తా సిమెంట్ కానీ కైగల్ ఏదైతే మరి ఆ రిజర్వాయర్కి ఖర్చు పెట్టలేదని అంటే ఈ రాయలసీమ మీద నీకున్నటువంటి ప్రేమ ఎటువంటిది, ఈ రాయలసీమకు నువ్వు చేస్తున్నటువంటి దగ ఎటువంటిది అనేది చాలా క్లియర్గా అంటే నాకు అనిపించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనిటువంటి ద్రోహం దగ రాయలసీమకు జగన్మోహన్ రెడ్డి చేశాడనేది చాలా క్లియర్గా నేను కేవలం ఈ 3 రోజుల్లోనే ఒక్క హంద్రీనీవాలను చూస్తుంటేనే నాకు ఇంత లూటి దోపిడీ, ఇంత దగ మోసం ఇవాళ ఈ రాయలసీమ ప్రజల మీద నాకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి జగన్ది. అందుకే ఏదైతే రాయలసీమ కూడా, ఎందుకంటే మాట్లాడితే నేను రాయలసీమ బిడ్డ అని చెప్తూ ఉంటాడు, కానీ వాస్తవంగా చూస్తే మరి ఆ రోజు 2014, 2019 5 సంవత్సరాల్లో రాయలసీమకి 12,000 కోట్ల రూపాయలు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పెడితే, ఈయన 2019-24 రాయలసీమలో పెట్టింది 2,200 కోట్ల రూపాయలు. అంటే ఎంత డిఫరెన్స్, ఎంత తారతమ్యం, ఎంత మరి భేదం ఉందనేది అదే మనకి చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే మన హంద్రీనీవా. అంటే ఏదైతే ఇప్పుడు కృష్ణా నది దగ్గర నుంచి మరి ఏదైతే హంద్రీనీవా దగ్గర దగ్గర మరి మెయిన్ కెనాల్ కానీ అదేవిధంగా సబ్ కెనాల్స్ కానీ ఏవైతే మనం క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నామో ఈ హంద్రీనీవాకు సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి 4,000 కోట్లు మనం ఖర్చు పెడితే ఈయన జగన్మోహన్ రెడ్డి కాలంలో ఖర్చు పెట్టింది కేవలం 500 కోట్లు మాత్రమే. అంటే ఎంత వ్యత్యాసం ఉంది తెలుగుదేశం ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి, పర్టికులర్గా రాయలసీమ ప్రాజెక్టులో కానీ హంద్రీనీవాలో కానీ ఎంత వ్యత్యాసం ఉందనేది అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా మరొక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు ఆదేశాల ప్రకారం ఏదైతే ఈవేళ రాయలసీమ అనేది మనకు అత్యంత ప్రాధాన్యత, రాయలసీమలో ఉన్నటువంటి ఆఖరి ఎకర ఆయకట్టు వరకు కూడా మనం సాగునీరు తీసుకుపోవాలి. రాయలసీమలో ఉన్నటువంటి ప్రజానికానికి దాహార్తిని తీర్చడమే మన ప్రథమ ప్రాధాన్యతని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే గత 2 రోజుల నుంచి ఈవేళ మూడో రోజుగా ఈ రాయలసీమకు సంబంధించినటువంటి ఈ హంద్రీనీవా ప్రాజెక్టును పరిశీలన చేస్తూ మరి ఈరోజు కుప్పం రావడం జరిగిందనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన డాక్యుమెంట్స్ మీద ఆయన ఫోటో, మన సరిహద్దు స్థలాల మీద రాళ్ల మీద కూడా ఆయన ఫోటోలు వేసుకునేటువంటి పరిస్థితి. నిజంగా మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈవేళ మళ్ళీ ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అన్న మాట ప్రకారం రద్దు చేశాం కాబట్టి ఈవేళ మన తాత ముత్తాతలు ఇచ్చినటువంటి మన ఆస్తులకి మనకి రక్షణ కలిగినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా 100 రోజుల్లో మీ అందరికీ తెలుసు అన్నా క్యాంటీన్. మీరు కూడా కుప్పంలో అన్నా క్యాంటీన్ దాతల సహకారంతో మనం అన్నా క్యాంటీన్ పెట్టుకోవాలంటే ఎన్ని రకాల కష్టాలు పెట్టారో, ఎన్ని రకాల అక్రమ కేసులు పెట్టారో మీరందరూ కూడా ప్రత్యక్షంగానే కుప్పంలో చూసినటువంటి పరిస్థితి. అటువంటి అన్నా క్యాంటీన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మరి 200 అన్నా క్యాంటీన్లు ఈవేళ 100 రోజుల్లోనే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈవేళ ప్రారంభించారు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే 100 రోజుల్లో ఇట్లాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మనం చేస్తే 100 రోజుల్లో ఆయన కేవలం ఒక్క 250 రూపాయలు పింఛను పెంచి ఈవేళ మనల్ని విమర్శిస్తూ ఉన్నాడని అంటే ఎంత రాజకీయం జాతి. ఇవన్నీ కూడా ప్రజలను కూడా మనం ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయవలసినటువంటి అవసరం అయితే మనందరి మీద కూడా ఉంది. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా మనం ఇచ్చినటువంటి ప్రతి మాటను నిలబెట్టుకుంటూ ఏదైతే రేపు దీపావళి నుంచి ఏదైతే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో అది రేపు దీపావళి నుంచి ప్రారంభించాలనే ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇట్లా మనం ఏదైతే సంక్షేమ పథకాలు కానీ సూపర్ 6 కానీ అన్నీ కూడా 1 by 1 ఒక్కొక్కటి కూడా ప్రజలకి హామీలు ఇచ్చినవి ఏవైతే ఉన్నాయో ఇస్తూ, అంటే అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా ఈ యొక్క తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. అయితే మాల్యాల దగ్గర నుంచి ఇది ప్రారంభమవుతే దగ్గర దగ్గర 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మరి అత్యంత మరి సాగునీరులో కానీ త్రాగునీరులో కానీ అత్యంత కీలకమైనటువంటి ప్రాజెక్టు హంద్రీనీవా.
ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ హంద్రీనీవా కూడా మరి 3850 క్యూసెక్కుల నీరు వచ్చేటువంటి విధంగా ఆ రోజు పంపులు కానీ ఇవి కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి దశలో దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిపోయిన తర్వాత మరి కొత్తగా వీళ్ళేమి శాంక్షన్ తీసుకురావాల్సిన లేదు, కొత్తగా వీళ్ళు పంపుల్ని ఏర్పాటు చేయక్కర్లా. చేసినటువంటి వర్కులను కూడా గత 5 సంవత్సరాల్లో ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నేను మాలియాలో వెళ్ళి చూస్తే మరి ఏదైతే మరి కేవలం 1800 1900 క్యూసెక్కులు మాత్రమే ఈరోజు హంద్రీనీవాలో ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే దగ్గర దగ్గర మరి మెయిన్ కెనాల్ ఇప్పుడు మనం కుప్పంలో ఉన్నాం, ఏదైతే మెయిన్ కెనాల్ ఏదైతే హంద్రీనీవా చూస్తే మరి మీ పుంగనూరు బ్రాంచ్ వరకు అంటే దగ్గర దగ్గర 400 కిలోమీటర్లు మెయిన్ కెనాల్, 400 కిలోమీటర్ల దగ్గర 400.2 కిలోమీటర్ల దగ్గర మీకు పుంగనూరు బ్రాంచ్ అవుతుంది. అంటే అటు 402 కిలోమీటర్లు, మళ్ళీ పుంగనూరు బ్రాంచ్ కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ 207 కిలోమీటర్లు, మళ్ళీ 207 కిలోమీటర్ల తర్వాత మళ్ళీ మీ కుప్పం బ్రాంచ్ కెనాల్ చూసినట్లయితే మళ్ళీ ఇది 127 కిలోమీటర్లు. అంటే టోటల్గా చూస్తే దగ్గర దగ్గర 730 కిలోమీటర్లు దాటుకుని మనకి కుప్పంకి మరి వేళ నీరు రావాల్సినటువంటి పరిస్థితి. అంటే అక్కడ కేవలం 1800 1900 క్యూసెక్కులు నీరు వస్తే మరి 15-20 కిలోమీటర్లు ప్రవహించినప్పుడల్లా ఏదో ఒక ఐస్ ముక్క పెట్టుకుని మనం నడుస్తూ వెళ్తూ ఉంటే ఆఖరికి కరిగిపోయి ఖాళీ చేతులు ఎట్లా మిగులుతాయో ఆ రకంగా కడకు వచ్చేటప్పటికి ఆ రకమైనటువంటి పరిస్థితి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆఖరి మైలు వరకు కూడా సాగునీరు త్రాగునీరు రావాలని అంటే ఆ హంద్రీనీవాలో ఉన్నటువంటి నీటిని కూడా మనం పెంచాలి సామర్థ్యాన్ని అనేటువంటి ఆలోచనతో ఆయన ఆ రోజు పనిచేశారు. కానీ 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పాలన దాన్ని మళ్ళీ తిరోగమనంలో వెనక్కి నెట్టేసినటువంటి పరిస్థితి. అందుకే ఏదైతే మా ఇంజనీరింగ్ ఏదైతే మన ఇరిగేషన్ సంబంధించిన ఉన్నతాధికారులు, అదేవిధంగా మేము, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఏదైతే ఈ హంద్రీనీవాకు సంబంధించినటువంటి పనులు ఏవైతే మరి మన బ్యాలెన్స్ వాళ్ళు 5 సంవత్సరాలు నిర్లక్ష్యం చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఇమ్మీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన చేపట్టి నెక్స్ట్ సీజన్ కల్లా పూర్తి స్థాయిలో ఆ యొక్క 3850 క్యూసెక్కుల సామర్థ్యానికి సరిపడేటువంటి విధంగా ఏదైతే ఆ యొక్క హంద్రీనీవా మెయిన్ కెనాల్ని మరి దాన్ని ఏదైతే వైండింగ్ చేయడం, అదేవిధంగా అవసరమైన చోట్ల మరి లైనింగ్ కూడా చేయడం, అదేవిధంగా ఏదైతే ఆ యొక్క హంద్రీనీవా మెయిన్ కెనాల్ నుంచి ఏదైతే పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి దాన్ని కూడా నేను పరిశీలించాం. చాలా చోట్ల ఇక్కడ ఉన్నటువంటి సాయిల్ కండిషన్ వల్ల చాలా వాటర్ అంతా కూడా లీకేజ్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది కొన్ని చోట్ల. అటువంటి లీకేజ్ అయ్యేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో వాటి దగ్గర లైనింగ్ చేయడం కంపల్సరీ. అదేవిధంగా ఈ యొక్క పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కూడా మరి దాన్ని కూడా ఎక్స్టెన్షన్ దాన్ని కూడా చేసుకుంటూ ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో ఈ యొక్క 123 కిలోమీటర్లు కూడా ఇది కూడా లైనింగ్ అది చేసుకుని మరి నెక్స్ట్ ఏదైతే సీజన్ కల్లా మరి పూర్తి స్థాయిలో ఆ హంద్రీనీవా వాటర్ని ఈవేళ ఏదైతే కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లా, అదేవిధంగా ఏదైతే చిత్తూరు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా మరి యొక్క ఒక ప్రణాళికాబద్ధంగా పనులు చేయాలనేటువంటి ఆలోచనతోటి, ఒక టైం బాండ్ పెట్టుకుని వర్క్ చేయాలనేటువంటి ఆలోచనతోటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మేము పనిచేస్తూ ఉన్నాం. ఈ 3 రోజుల పర్యటన ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మేము గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ఒక రిపోర్ట్ మాదిరిగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వచ్చే నెలలోనే ఈ పనులన్నీ కూడా ప్రారంభించి నెక్స్ట్ సీజన్ కల్లా మళ్ళీ ఈ యొక్క పూర్తి స్థాయిలో ఆ యొక్క హంద్రీనీవా వాటర్ని ఈ 4 జిల్లాలకి కూడా సాగునీరు, త్రాగునీరు అందిస్తామని చెప్పేసి కూడా మరి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మేము గత 3 రోజుల నుంచి కూడా ఈ హంద్రీనీవా పర్యటిస్తూ ఉంటే మరి కొంత బాధ, ఆవేదన మా అందరికి కూడా కలుగుతున్నటువంటి పరిస్థితి. ఏదో పోలవరంలో విధ్వంసం జరిగింది, ఎక్కడో అమరావతిలో విధ్వంసం జరిగింది, మరి ఏదో బుడమేరులో అక్కడ విధ్వంసం జరిగింది, ఏదైతే ఏలేరు రిజర్వాయర్ అక్కడ ఒక విధ్వంసం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎక్కడ చూసినా కూడా విధ్వంసం. కానీ ఈరోజు చూస్తే మరి అదేవిధంగా హంద్రీనీవాలో కూడా గత ప్రభుత్వ విధ్వంసం కనపడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే చాలా క్లియర్గా ఈరోజు చూస్తూ ఉంటే ఏదైతే మరి యొక్క ఇక్కడ ఉన్నటువంటి నేత మీ అందరికీ తెలుసు, ఏదైతే పెద్దిరెడ్డి గారు, మరి ఆయన దోపిడీ మీద, లూటీ మీద ఏదైతే దృష్టి పెట్టాడో, ప్రాధాన్యత ఇచ్చాడో, అది కనీసం ఆయన పుంగనూరు బ్రాంచ్ కెనాల్ మీదైనా ఆ ప్రాధాన్యత పెట్టుంటే ఈరోజు ఆ లైనింగ్ వైండింగ్ పూర్తయి ఉండేది. కానీ తన ధ్యాస అంతా కూడా లక్షల కోట్లు దోపిడీ మీద, లూటీ మీద, ప్రజా సంపద లూటీ మీద దృష్టి పెట్టాడు తప్ప కనీసం ఆయన నియోజకవర్గం నుంచి పోయేటువంటి ఆ యొక్క ఏదైతే ఆ యొక్క బ్రాంచ్ కెనాల్ పూర్తి చేయడం మీద పెట్టలేదు అని అంటే వాళ్ళ ప్రయారిటీ ఏంటనేది అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఎంత అన్యాయం అంటే నిన్ననే నేను చూశాను, ఏదైతే ఈ చిప్లి ఏదైతే రిజర్వాయర్ కానీ, అదేవిధంగా గుంటవారిపల్లి రిజర్వాయర్ కానీ, అంటే ఇవి ఏదైతే మదనపల్లికి చాలా వాటర్ అంటే త్రాగునీరు అవసరాన్ని తీర్చేటువంటి రిజర్వాయర్స్. ఆ రోజు 14-19లో తెలుగుదేశం ప్రభుత్వంలో 90% ఈ రిజర్వాయర్స్ పూర్తయి ఉన్నాయి. ఈరోజు నేను ఉదయం పరిశీలిస్తే 90%, 90% 2019కి పూర్తయి ఉన్నాయి. అంటే మిగిలినటువంటి 10% కూడా 5 సంవత్సరాల్లో పూర్తి చేయడానికి వీళ్ళకి ఖాళీ లేదు. ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన జరిగింది గత 5 సంవత్సరాలు అంటే చాలా ఆశ్చర్యం. ఎందుకంటే అక్కడ ప్రజల దాహార్తిని తీర్చేటువంటి రిజర్వాయర్స్ సరే ఆ 5% 10% వీళ్ళు పూర్తి చేయలేకపోయారు, సరే, ఇప్పుడు మనం ఏదో కష్టపడి పూర్తి చేసుకుంటాం, కానీ ఇంకా దాన్ని ఎంత విధ్వంసం అంటే ఆ రిజర్వాయర్లో ఉన్నటువంటి ఇసుకంతా కూడా తవ్వుకుని పోయారు. అంటే యాక్చువల్గా ఉన్నటువంటి లేయర్ను కూడా వీళ్ళు ఇష్టానుసారంగా పెద్ద పెద్ద అగాధాల మాదిరిగా పక్కనే బెంగళూరు మరి దగ్గరగా ఉంది, అక్కడ చాలా వాల్యూ శాండ్ అంచేత ఈ రిజర్వాయర్ ఆ 10% పూర్తి చేయడం మాట నుంచి రిజర్వాయర్లో ఇసుకంతా కూడా ఇష్టానుసారంగా లూటీ చేసుకుని బెంగళూరుకి తరలించి కోట్ల రూపాయలు, అంటే ఆఖరికి మనకి త్రాగునీళ్ళు ఇచ్చేటువంటి రిజర్వాయర్ని చెరువులు కూడా మరి పెద్దిరెడ్డి మరి వదలలేదని అంటే వీళ్ళ దోపిడీ ఎంత విశృంఖంగా జరిగిందనేది ఒక్కొక్కటి చూస్తూ ఉంటే అర్థమవుతున్నటువంటి పరిస్థితి.